నమస్తే, welcome to my channel Nag Vlogs. My dear friends, ఇప్పుడు నేను చెప్పబోయే అంశం పిల్లలకు కథలు చెప్పాలి అనే దాని గురించి. ఎటువంటి కథలు చెప్పాలి అనేది. అనగనగా ఒక ఊళ్ళో రామయ్య, అతని స్నేహితుడు సోమయ్య అంటూ పిల్లల కోసం రకరకాల కథలు చెబుతుంటాం కదా. ఇలా కథలు చెప్పేటప్పుడు జంతువుల పాత్రలను కూడా జోడించండి. లేదంటే కుందేలు, కాకి, కుక్క, కోతి వంటి జంతువులు ప్రధాన పాత్ర పాత్రలుగా ఉన్న కథలను చెప్పండి. ఎందుకంటే ఇలా జంతువులను జోడించి చెప్పే కథలు పిల్లల మనసులో బలంగా ముద్రించుకోవడమే కాకుండా కథల ద్వారా మనం చెప్పాలనుకున్న విషయం కూడా వాళ్ళకి సూటిగా అర్థమవుతుందంటున్నారు ప్లిమౌత్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు. ఐదు నుంచి పదేళ్ల వయసు పిల్లల్ని తీసుకుని రెండు గ్రూపులుగా విభజించి ఒక బృందానికి జంతువుల పాత్రలున్న కథలు, రెండో బృందానికి మనుషులకు సంబంధించిన కథలు వినిపించారు. జంతువుల కథలు ఆకట్టుకున్నట్లుగా మనుషుల కథలు పిల్లల్ని అలరించలేదట. అలాగే ఆటిజం వంటి సమస్యలున్న పిల్లలు ఈ కథలని ఏకాగ్రతగా వినడం, అర్థం చేసుకోవడం మొదలుపెట్టారట. అయితే కాస్త వయసు పెరిగే కొద్దీ మనుషుల కథలు అర్థం చేసుకోవడం మొదలు పెడుతున్నారు. కాబట్టి పదేళ్లలోపు పిల్లలకి మాత్రమే ఈ జంతువుల కథలను ఎంచుకుంటే ఎక్కువ ప్రయోజనం ఉంటుందంటున్నారు ఈ శాస్త్రవేత్తలు. కాబట్టి ఇక ముందు మీ పిల్లలకి కథలు చెప్పేటప్పుడు జంతువులకు సంబంధించిన కథలను ఎక్కువగా చెప్పండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి, Nag Vlogs.